భీష్మ ఏకాదశి ప్రత్యేకత గురించి, భీష్ముని యొక్క జీవిత చరిత్ర మరియు ఆయన విష్ణు సహస్రనామాన్ని ఈ ప్రపంచానికి అందించిన విశేషాలు మీకు వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
వీడియోలో
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ నెల 20 ఫిబ్రవరి 2024 మంగళవారం భీష్మ ఏకాదశి వస్తుంది. ఈ భీష్మ ఏకాదశి యొక్క విశేషాలు, ఈ భీష్మ ఏకాదశి చేయాల్సిన విధుల గురించి ఈ వీడియోలో వివరిస్తున్నాను. 20 ఫిబ్రవరి 2024 మంగళవారము, శ్రీ శోభకృన్నామ సంవత్సరము, మాఘమాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు శతభిష కార్తీ కూడా ప్రారంభమవుతుంది. ఈరోజు భీష్మ ఏకాదశి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఇక వివరాలు. మహాభారతానికి ఆదిపురుషుడు భీష్మ పితామహుడు, ధర్మశాస్త్రాలు తెలిసిన జ్ఞాని, త్యాగపురుషుడు, మహోదాత్తుడు అయిన వీరుడు. ఆయన జన్మ వెనుక ఆసక్తికరమైన ఎన్నో విశేషాలు అనేకం ఉన్నాయి. శంతను మహారాజు వ్యాహ్యాలకి వెళ్ళిన సందర్భంలో గంగాదేవిని చూసి మోహిస్తాడు. తాను చేసిన ఏ కార్యాన్ని ప్రశ్నించరాదనే షరతుతో గంగా శంతను మహారాజును వివాహమాడుతుంది. అనంతరం ఏడుగురు పుత్రులకు జన్మనిచ్చి గంగ వారిని నదికి అంకితం చేస్తుంది. ఎనిమిదవ పుత్రుడు కూడా నదికి అర్పణ చేస్తున్న సమయంలో అప్పటి మౌనాన్ని భరించిన శంతను మహారాజు గంగను అడ్డుకుంటాడు. రాజు షరతు అతిక్రమించడంతో గంగ మహారాజు బిడ్డను వదిలి వెళ్ళిపోతుంది. అలా తల్లి చేతుల్లో ఉండి మృత్యువాత పడకుండా ప్రాణం పోసుకున్న మృత్యుంజయుడైన దేవపుత్రుడు తండ్రి అభిష్టం నెరవేర్చేందుకు భీషణ ప్రతిజ్ఞ చేసిన వాడు చేయడం చేత భీష్మ పితామహుడయ్యాడు. దీని వెనుక ఉన్న కథ ఏంటంటే, గంగాపుత్రుడైన గాంగేయుడు అంటే భీష్ముడు తన తండ్రి సత్యవతి అనే కన్యను వాంఛించాడని, ఆమె పుత్రుడే రాజ్యాధికారం కావాలని స్థిర నిశ్చయంతో ఉన్నాడన్న విషయం తెలుసుకుని పుత్రునిగా తండ్రి కోరిక నెరవేర్చడం కోసం తన పరమధర్మాన్ని ధర్మంగా భావిస్తాడు. అందువలన దృఢచిత్తుడై ఇలా అంటాడు: నిశ్చయాత్మక బుద్ధితో నేను చేసే సత్య ప్రతిజ్ఞను అందరూ ఆలకించండి. ఇంతకు పూర్వం కానీ ఇక ముందు కానీ ఇలాంటి ప్రతిజ్ఞ ఎవరూ చేసి ఉండరు.
చేయరు, ఇక ముందు కూడా చేయరు. ఇది సత్యం. ఇప్పటి వరకు రాజ్యం మీద నాకుండే అధికారాన్ని వదిలేస్తున్నాను. ఇప్పుడు సంతాన వాంఛను కూడా వదిలేస్తున్నాను. అజన్మాంతం నేను బ్రహ్మచర్య వ్రతం స్వీకరిస్తున్నాను. రాజ స్త్రీ భోగాల్ని ఈ క్షణమే పరిత్యజిస్తున్నాను అని భీకర ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ సమయంలో దేవతలు ఆయనపై పూలవర్షం కురిపించి భీష్ముడు అనే పేరుతో కొనియాడతారు. ఆనాటి నుంచి తన ప్రతిజ్ఞకు కట్టుబడే సకల ధర్మాలను నిర్వహిస్తాడు. భీష్ముడు మహావిద్వాంసుడు. అతనులో కామక్రోధాదులు ఉండవు. పరిపాలన కార్యకలాపాల్లో ఒక యోగంతో నిర్వహిస్తాడు. ఏనాడు భగవంతుని విస్మరించలేదు. భోగలాలసుడు కాదు. తన ప్రతిజ్ఞ మేరకు బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తాడు. కట్టుబడి ఉంటాడు తన ప్రతిజ్ఞకు. తన సోదరుడు విచిత్ర వీరునికి అంబా అంబిక అంబాలికలతో వివాహం నిశ్చయించినప్పుడు అంబ మనసు సాల్వుడి మీద ఉందని తెలుసుకున్న భీష్ముడు ఆమెను తన వద్దకే పంపి తన సౌశల్యాన్ని చాటి చెప్పాడు. అయితే సాల్వుని తిరస్కారంతో తిరిగొచ్చిన అంబ భీష్ముడితో భీష్ముడిని వివాహం చేసుకోమని కోరితే తన ప్రతిజ్ఞను వివరించి ప్రతిజ్ఞకు భంగం కలుగుతుందని చేసుకోనంటాడు. ఇలా భీష్ముడు సత్యుడుగా కాబట్టి అందరికీ ఆదర్శప్రాయుడయ్యాడు. భీష్ముడు తను చాలించింది మాఘశుద్ధ అష్టమి నాడే అయినా ఈ శ్రీకృష్ణుడు తనకెంతో ప్రీతిపాత్రమైన ఏకాదశి తిథిని భీష్ముని పేరిట ఏర్పాటు చేసి భీష్మ ఏకాదశి పర్వతాన్ని జరుపుకుంటారు. అంతేకాదు, ఈ శ్రీకృష్ణుడు తన జన్మ నక్షత్రమైన రోహిణిని భీష్ముని మరణ నక్షత్రంగా చేశాడు. ఇంకా కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభంలో తను ఏ విధంగా అయితే గీతని ఉపదేశించి ప్రపంచానికి చాటి చెప్పాడో అదేవిధంగా తను తన గురించి శ్రీ విష్ణు సహస్రనామాల పేరిట గానం చేసే అవకాశాన్ని భీష్మునికి ఇచ్చి గీతతో సమానమైన గొప్పతనమే ఈ శ్రీ విష్ణు సహస్రనామాలకు కూడా ఉండేలా చేశాడు. యుద్ధవేళ తన మరణ రహస్యం చెప్పి తనకు తానే భూమి మీదకు ఒరిగాడు. కానీ తన తల్లి చేత ఇచ్ఛామరణం వరాన్ని పొంది ఉండడం చేత నిర్యాణానికి దక్షిణాయనం మంచిది కాదని, ఉత్తరాయణం వచ్చే వరకు ఎదురు చూస్తానని తన దేహానికి నాటిన బాణాలనే శయ్యగా ఏర్పరచుకొని శయనిస్తూ గడిపాడు భీష్ముడు. యుద్ధానంతరం ఈ శ్రీకృష్ణుడు పాండవాదులతో భీష్ముని చెంతకు తీసుకువచ్చి ఆ జ్ఞానవృద్ధుని మహాభక్తుని ముఖతః ధర్మ సూక్ష్మాలను నేర్చుకోవాల్సిందా ధర్మరాజుకు ఆదేశిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ విధమైన ధర్మ సూక్ష్మాలను చెప్పడం ఆయన తర్వాత ధర్మరాజు కోరికపై శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశించడం జరుగుతుంది. అవన్నీ విన్న ధర్మరాజు మళ్ళీ భీష్ముని ఈ విధంగా ప్రశ్నిస్తాడు. లోకంలో ఏకైక దైవం ఏది? ఎవరిని స్మరిస్తే అర్చిస్తే శుభం కలుగుతుంది అని ప్రశ్నిస్తాడు. దేన్ని జపిస్తే జీవుడికి సంసార బంధం నుండి విముక్తి లభిస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానంగా భీష్ముడు ధర్మరాజుకు ఇలా వివరిస్తాడు. పురుషోత్తముడైన వాసుదేవుణ్ణి నామస్తోత్రంతో స్తుతించే వారికి, అర్చించే వారికి సమస్త దుఃఖాలు తొలగిపోయి ప్రశాంత చిత్తులవుతారని చెప్తాడు. ఆ పుండరీకాక్షుడిని భక్తితో, భక్తి శ్రద్ధలతో ఎవరైతే స్తుతిస్తారో, ఎవరైతే అర్చిస్తారో వారికి పరమధర్మం మరొకటి లేదని చెప్తాడు. దేవతలకు కూడా దేవత ఆ పరమాత్ముడు ఒక్కడే. సమస్త ప్రాణుల ఉత్పత్తికి విలయానికి కారణభూతుడైన ఆ జగన్నాథుడి సహస్రనామాన్ని విన్నా చదివినా పుణ్యం పురుషార్థం లభిస్తాయి అని వివరిస్తాడు భీష్మ పితామహుడు. శ్రీ మహావిష్ణు సహస్రనామ స్తోత్రం గానం చేస్తాడు. తాను ఎరిగిన విష్ణుమూర్తి కృపా విశేషాలన్నింటినీ ఏడ్చి కూర్చి ఐకాష్మిక మహాదానంద సద్దాయకమైన శ్రీ విష్ణుసహస్రనామాల్ని భక్తకోటికి వరంగా ప్రసాదించాడు. భీష్ముడు శ్రీకృష్ణుడు తనకు తానుగా భీష్ముడు అంతిమ శ్వాస విడిచే సమయానికి వచ్చి తన సహస్రనామాలను స్వయంగా విని ఆనందించి భీష్ముని మోక్షం కలిగించాడని భీష్ముని గొప్పతనం ఇంతటితో మనకు ఈ సందర్భంగా అర్థమవుతుంది. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసిన వారందరికీ కామితార్థములు ఈడేరి అంతము విష్ణు సాయుధ్యం పొందగలరని సాక్షాత్తు కృష్ణ భగవానుడే చెప్పాడు. పరమేశ్వరుడు రాక్షసులకు వరాలిస్తుంటాడు. రాక్షసులు విపరీతమైన కోరికలు కోరుతుంటారు. రాక్షసులు అంటే వేరే ఎవరో కాదు, అరిషడ్ వర్గాలు. మన మానవుల్లో ఉన్న కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలే ఇవి రాక్షసుల రూపంలో మన దేహంలో ఉంటాయి. వీటిని తొలగించుకోవాలంటే మనం విష్ణుసహస్రనామ పారాయణ చేయాలి. విష్ణుసహస్రనామ పారాయణ చేయడం అంటే ఇంతకుముందు యుగాల లోపల విష్ణుమూర్తి ఎలాగైతే అవతారాలు ఎత్తి రాక్షసులను సంహరించాడో అలాగే మనలో ఉన్న అరిషడ్ వర్గాలను కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు పోగొట్టుకోవాలంటే విష్ణుసహస్ర పారాయణమే చాలా ఒకటే మార్గం. ప్రతిరోజు కనుక ఎవరైతే విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి ముక్తి మార్గం లభించడమే కాక అరిషడ్ వర్గాల నుంచి దూరం అవుతారు, సన్మార్గంలో ప్రవర్తిస్తారు, ధర్మంగా జీవిస్తారు. అది ఆయన యొక్క అనుగ్రహం చేత జరుగుతుంది ఆ వ్యక్తి లోపట. సూర్యభగవానుడు ఉత్తరాయణంలో ప్రవేశించిన తర్వాత భీష్మాచార్యుల వారు శ్రీకృష్ణునితో, ఈ పృథ్వీని భరించేవాడవు, శేషశయ్యపై శయనించేవాడవు, సత్య ధర్మ కామమోక్ష స్వరూపుడు, సాఖ్య యోగానివి నీవే కదా, అటువంటి నీ చరణార విందాలకు ప్రణమిల్లుతున్నాను అంటూనే నీ అంబశయ్యపై శయనించి 58 రోజులు అయింది. మాఘమాస శుక్ల పక్షం వచ్చింది. ఇంకా నేను నా దేహాన్ని పరిత్యజిస్తాను అని అతని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుమతి తీసుకొని నన్ను అనుగ్రహించు, అనుమతించు అని భక్తిపూర్వకంగా ఆర్థిస్తాడు. ఆ సమయంలో అప్పుడు వాసుదేవుడు చిరునవ్వుతో తన అనుజ్ఞను ప్రసాదిస్తాడు. ఉత్తర క్షణమే భీష్ముడు భగవంతునిలో ఐక్యమైపోతాడు. ఆకాశంలో భీష్మునికి జయ జయ ధ్వనాలు మారుమోగుతాయి. పుష్యమి నక్షత్రయుక్త మాఘశుద్ధ ఏకాదశి నాడు ఉపవాస దీక్ష తీసుకొని ఏకాదశి వ్రతం చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి తత్ఫలితాన్ని భగవదర్పితం చేస్తే ఎవరైతే చేస్తారో జీవన్ముక్తులవుతారని పురాణాల్లో చెప్పడమే కాక శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తాడు. భోజనప్రియుడైన భీమసేనుడు గురువైన దౌమ్యుని ఆదేశం మేరకు దైవానుగ్రహం కోరి ఈ మాఘశుద్ధ ఏకాదశి నాడు ఉపవాస దీక్షతో శ్రీ మహావిష్ణువు అర్చించి విశేష బల సంపత్తిని పొందగలిగాడట. ఈ రకంగా భీష్మ ఏకాదశి యొక్క విశేషాలు ఇవి. ఈరోజు భీష్మునికి తర్పణాలు కూడా విడుస్తారు. విష్ణు సహస్రనామ పారాయణము ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం ఎవరైతే చేస్తారో వారు విష్ణు సాయుధ్యం పొందుతారని, జీవితంలో వచ్చే అనేక సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయని, అరిషడ్ వర్గాల నుంచి విముక్తి పొందుతారని చెప్పబడింది. ఈ భీష్మ పితామహుడు అష్టవసుల్లో ఒకడు. అంతటి దేవతామూర్తినికి తర్పణాలు వదలడము, ఆయన గుర్తు చేసుకుంటూ 3 పూటల విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ ఉపవాస దీక్ష చేస్తూ ఎవరైతే గడుపుతారో వారికి జీవితంలో సప్తజన్మలకు సంబంధించిన కర్మల నుంచి తొలగి అన్ని అరిషడ్ వర్గాల నుంచి విముక్తి కలిగి ముక్తి కలుగుతుందని, జీవితంలో శేష జీవితం సుఖశాంతులతో గడిచిపోతుందని, అనాయాస మరణం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. అందరూ శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.